నేను అదే అంటే నేను మీకు అడిగేది టోటల్ గేట్ ఎన్ని హైట్ లేకపోతుంది?
మొత్తం మూడో గేటు, నాలుగో గేటు, ఆరో గేటు, పన్నెండో గేటు కంప్లీట్.
కానీ వీళ్ళు సిక్స్ సెవెన్ ఫీట్ కన్నా ఎక్కువ లేపడం లేదు. దాంట్లో మోటార్ పని చేయడం లేదు. నాలుగో గేట్
అటు ఎక్కండి, అటు ఎక్కండి, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్.
అందుకని
మీరు ఎక్కండి అటు, మీరు అటు ఎక్కండి, అటు పోండి, మీరు కొద్దిగా అటు పోతే మీరు.
Three point three point eight two lakhs sir. Three point eight four lakhs.
నాలుగు లక్షల క్యూసెక్లు డిజైన్ చేయబడింది. ఈసారి వచ్చినటువంటి వరద మ్యాక్సిమం ఎన్ని క్యూసెక్లు వచ్చింది?
కొంచెం జరగండి.
Three point eight six lakhs eight six lakhs.
Three point మరి three point eight six lakhs వచ్చినప్పుడు వచ్చిందే అంతా డిశ్చార్జ్ కెపాసిటీ అంత ఉన్నప్పుడు ఎందుకు ఈ ఆందోళన అంతా జరిగింది? ఎందుకు తెగిపోద్దా అని చెప్పి అది వచ్చింది?
మన రెండు gates
Sir, last year last year ఫ్లడ్లో మనకు రెండు గేట్లది కౌంటర్ వెయిట్ వాషౌట్ అయింది సార్.
ఆ?
రెండు కౌంటర్ వెయిట్ వాషౌట్ అయినాయి.
ఆ.
అందులో ఒకటే మనకు రెడీ అయింది సార్, ఒకటి కాలేదు, డిలే అయింది వర్క్. ఒక గేట్ నెంబర్ టూది.
అంటే మ్యాక్సిమం వచ్చింది అంటే లక్ష నలభై ఆరు వేల క్యూసెక్లు వచ్చి
పోతా పోతా నేను పోతానా?
సడన్ వచ్చింది సార్.
బ- బయటికి వెళ్ళి పైనకి వెళ్ళిపోయింది.
లెవెల్ పెరిగిపోయింది sir. Seven not
పెరిగి పెరిగిందండి. పెరిగి ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
రిజర్వాయర్ లెవెల్ వచ్చేసి seven not two point three
అది నాకు అర్థమైంది. అవి ఎక్కడికి వెళ్ళిపోయినాయి? పై పై నుంచి వెళ్ళి గేట్ల పైన వెళ్ళిపోయినాయా?
gate
ఏదైతే గేట్ లెవెల్ లేదో వాటి పైన
gate number gate number twelve level sir. దాని మీద నుంచి ఓవర్ఫ్లో అయినాయి సార్.
ఓవర్ అయింది
ఇక్కడ నుంచి ట్వెల్వ్ మీద నుంచి ఓవర్ఫ్లో అయింది. ఫోర్త్ గేట్ మీద నుంచి కూడా ఓవర్ఫ్లో అయింది సార్. ఫోర్త్ ఆల్రెడీ మేము ఓపెన్ చేసాము.
ఓవర్ఫ్లో అయినప్పుడు ఎన్ని క్యూసెక్లు డిశ్చార్జ్ అవుతుంది? నాలుగు కదా మొత్తం లెవెల్. ఈ నాలుగింట్లో గేట్ ఉండగానే పైనుంచి ఓవర్ఫ్లో అయింది కదా, ఎన్ని క్యూసెక్లు డిశ్చార్జ్ అయినాయి దాని మీదకి? ఇప్పుడు ఇప్పుడు ఈ లేపిన గేట్లు ఉన్నాయి కదా, లేపిన గేట్ల నుంచి కూడా పైనుంచి ఇంకా పోయినాయా ఈసారి?
సార్.
పోలేదు సార్, టూ గేట్స్ నుంచి మాత్రం.
పోలేదు ఒకటి గేట్ పోయింది సార్ అంతే.
అది కూడా ఫోర్త్ గేట్ మీద నుంచి ఎందుకు ఓవర్ఫ్లో అయిందంటే సార్, దాని మీద వుడెన్ లాక్స్ పెద్ద పెద్ద వచ్చి రెస్ట్ అయినాయి. అది రెస్ట్ అవ్వగానే కొంచెం లోవర్ అయింది. దాని తర్వాత మేము జేసీబీని తీసుకొచ్చి దాన్ని కూడా బయటకు తీసేసినాక దాన్ని కూడా లిఫ్ట్ చేసాం సార్.
ఏ రోజు జేసీబీ తీసుకొచ్చారు?
అంటే ఆల్మోస్ట్ మీరు మీ
Twenty seven.
Next day sir, next day అయింది సార్ అది.
discharge మీకు మీకు డిశ్చార్జ్ అంటే మీ మ్యాక్సిమం డిశ్చార్జ్ కనుక యూటిలైజ్ చేసుకోగలిగితే ఇది ఇంత ఆందోళన లేకుండే మీకు. నేను రియలిస్టిక్ కెపాసిటీ అంత ఉంది, కానీ దాని కారణాల వల్ల బయటికి పోలేదు. పోకపోవడం వల్ల రెండు గేట్లు ఎత్తినప్పుడు రెండు గేట్లు కూడా డిశ్చార్జ్ అయినాయి. అయిన తర్వాత కూడా ఇంకా నలభై యాభై వేల క్యూసెక్లు వెళ్తే అవన్నీ అక్యుములేట్ అయిపోయి కట్ట మీద వెళ్ళిపోయినాయా? ఎక్కడికి వెళ్ళిపోయినాయి అవి?
ఇంకో విషయం ఏంటంటే, ఇంకో సబ్మిషన్ ఏంటంటే
మనకి లోపలనే పడ్డాయి సార్, ప్లాట్ఫామ్ రాలేదు. గేట్ వరకు మళ్ళీ చూపిస్తాం సార్ మనకి
గేట్ గేట్ నుంచి స్పిల్వే మీద పడి వెళ్ళిపోయింది సార్.
అర్థం కాలేదు.
స్పిల్వే మీదనే పడింది, బ్రిడ్జ్ మీదకి అయితే రాలేదు.
గేట్లు
ఏ గారు డి గారు ఒకటి అర్థం చేసుకోండి, మీ పొరపాటు వలన, ప్రభుత్వ పొరపాటు వలన కింద రైతులు యాభై గ్రామాలు మునిగారు, నష్టం జరిగింది, అన్ని భూములు కొట్టుకోపోయింది, పంటలు కొట్టుకోపోయిందా లేదా?
ఏమన్నా బయటకు వెళ్ళి నీళ్ళ పొరపాటు అదే
లాస్ట్ ఇయర్ పోయింది, ఈ సంవత్సరం పోయింది.
ఈసారి ఏమన్నా ఈ బ్యాక్ వాటర్తో ఎన్ని వేల ఎకరాలు మునిగిపోయినాయి? బ్యాక్ వాటర్స్ అక్యుములేట్ అయిపోయి ఎన్ని వేల ఎకరాలు మునిగినాయి?
బ్యాక్ వాటర్ అంతా పోయింది.
ఆ?
Two feet height sir.
అంటే మనకు seven hundred F R L sir, seven not two two feet rise అయింది, హైట్ అయింది సార్. అవును, టూ ఫీట్ రైజ్ అయితే వెనకకన్నా ముందుకు వెళ్ళిపోతుంది.
ఇగో రెండు ఉన్నాయి ఇక్కడ. ఇగో మీరు జిగ్జాగ్ చేయకండి, మీరు జిగ్జాగ్ చేయకండి. మీరు అవుట్ఫ్లో పంపక ముందు వెనుక వాటర్ ఆగి ఎన్ని భూములు పోయింది చెప్పండి ఒకసారి. ఎవరైనా పోయి చూసారా ఈరోజు వరకు? రెవెన్యూ వాళ్ళు చూసారా? మీరు చూసారా? అన్ని పంటలు పోయింది, పైన పోయింది, కిందకి పోయింది.